వ్యవస్థని మార్చాలన్న అభిప్రాయం పక్కన పెట్టు. పోటీతత్వం నేర్చుకో. మధ్యతరగతి మనస్తత్వం వదిలిపెట్టు. నీకు కావలసింది అడుక్కోకు, ధీమాగా సంపాదించుకో. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మిగతా వారిని అధిగమించి నువ్వెలా నంబర్ 1 అవ్వాలో ఆలోచించు. అంతేగాని నీ చేతగానితనానికి మంచితనమని, నీకు లౌక్యం తెలియకపోవటమే నీ గొప్పతనమని, నీవిలాగే అట్టడుగున ఉండిపోవటానికి కారణం సమాజమని తప్పుడు అభిప్రాయంతో మగ్గిపోకు. అన్నిటికన్నా ముఖ్యంగా జీవితంలో పైకి రావాలంటే ఇతరులని మోసం చేయాలనో తప్పులు చేయాలనో అనుకోకు. ఈ సమాజాన్ని మనం మార్చలేము. మానవుల్లో వ్యత్యాసం తప్పదు. దేవుల్లోనే వ్యత్యాసాలున్నాయి. వేదకాలంలో గుడులు లేవు. ఆదిలో మానవులు కేవలం పంచభూతాల్ని, ముఖ్యంగా అగ్నిని పూజించేవారు. అసలు గుడి అన్నదే పెట్టుబడిదారీ వ్యవస్థకి చిహ్నం. ఆ వ్యవస్థలో పైకి రావాలి అంటే నీ శక్తి యుక్తుల్ని ఉపయోగించాలి, శ్రమించాలి. ఆటంకాలు కొన్ని వస్తాయి, ఎదుర్కోక తప్పదు. ఒక ఆటంకం వచ్చింది అంటే నీలో ఒక బలహీనతని అది బయట పెడుతోందన్నమాట. ఆ బలహీనతని గుర్తించు. ఈ రోగమున్నదే అని బాధపడకు, దాన్ని ఎలా అధిగమించాలో ఆలోచించు. భగవంతుడు మనసుకి అపారమైన మనోశక్తిని ఇచ్చాడు. వాడుకుంటే నంబర్ 1 అవుతావు. లేకపోతే సామాన్యుడిగా మిగిలి చచ్చే వరకు సమాజం ఎప్పుడు మారుతుందా అని ఎదురు చూస్తూనే ఉంటావు. ఆలోచించు, ఆలోచించు, ఆలోచించు.